అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తిరుపతిలో స్థానికుల శ్రీవారి దర్శనానికి టోకెన్లు జారీని ప్రారంభించారు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. తిరుపతిలోని మహాతి ఆడిటోరియంలో TTD chairman BR Naidu, EO J శ్యామలరావుతో కలిసి స్థానికులకు శ్రీవారి దర్శనానికి సంబంధించిన టోకెన్ల జారీని ప్రారంభించారు. స్థానికులకు మళ్లీ శ్రీవారి దర్శనం కల్పించినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు బిఆర్ నాయుడు ధన్యవాదాలు తెలియజేశారు. వారి ఆదేశాల మేరకు నవంబర్ 18న జరిగిన టీటీడీ బోర్డు తొలి సమావేశంలో ప్రతి నెల మొదటి మంగళవారం స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేశారు.
తర్వాత ఇది మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ప్రతి నెల మొదటి మంగళవారం చైర్మన్ గారు చెప్పినట్టు 4 మండలాల్లో ఉన్న స్థానికులకి దర్శనం అవకాశం కల్పిస్తున్నాము. ఈ టికెట్స్ అన్ని కూడా మొదటి మంగళవారానికి ముందు వచ్చే ఆదివారం ఏదైతే ఉంటుందో, అంటే 2 రోజుల ముందు టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా తిరుమలలో కూడా టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. బాలాజీ నగర్లో కమ్యూనిటీ హాల్లో ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఆధార్ కార్డులు తీసుకొచ్చి ఈ విధంగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలాగే ఒకసారి చేసుకున్న తర్వాత మళ్ళా 3 నెలల తర్వాత మళ్ళీ అవకాశం కల్పించడానికి నిర్ణయం తీసుకున్నాము. ఇవన్నీ కూడా ఏర్పాట్లు బోర్డు నిర్ణయం తీసుకున్న వెంటనే కూడా వీటి మీద అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. అధికారులందరూ కూడా చాలా బాగా స్పందించి తొందరగా ఈ సాఫ్ట్వేర్ రెడీ చేయడం దగ్గర నుంచి ఇక్కడ అరేంజ్మెంట్స్ చేయడం దాకా కూడా చేశారు. చాలా బాగా చేశారు. ధన్యవాదాలు.
నేను పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారిని కలిసి హైదరాబాద్లో గత బోర్డు మీటింగ్లో జరిగిన విషయాల మీద కూలంకషంగా చర్చించాం. అప్పుడు ఈ అంశం కూడా వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు, ఎలా డిసైడ్ చేస్తారు బౌండరీస్ అని. నేను అన్నాను tirupati మున్సిపాలిటీ అని. కాదు కాదు, tirupati మున్సిపాలిటీ అర్బన్ రూరల్, అట్లాగే ఆ పక్కన ఉన్నటువంటి రేణిగుంట, ఇటు పక్కన ఉన్నటువంటి చంద్రగిరి కూడా కలపాలి, దాని మీద మీరు వర్కౌట్ చేసి మాకు పంపించండి అని వారి ఆలోచన మేరకు దీన్ని మళ్ళీ మన ఈవో గారు ఆ మ్యాప్లంతా వేసి చంద్రబాబు నాయుడు గారికి పంపించి వాళ్ళు అనుమతి తీసుకున్న తర్వాతనే ఈరోజు ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. కాబట్టి మనందరం కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలపాలి.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఎన్నో ఏళ్ల తర్వాత మాకు ఈ భాగ్యం కలిగించింది tirupati ప్రజలకి. చాలా చాలా సంతోషం, ధన్యవాదాలు. కానీ ఒకటి 3000 కాకుండా 10,000 టికెట్స్ పెడితే బాగుంది. ఇన్ని లక్షల మంది రోజు దేవుని దర్శనం చేసుకునేటప్పుడు కనీసం లోకల్గా ఉండే వాళ్ళకి 10,000, నెలకి 10,000 పెడితే ఎక్కడ కౌంటర్లు అక్కడే పెడితే బాగుంటుందండి. చంద్రగిరి కౌంటర్ చంద్రగిరిలో, రేణిగుంట కౌంటర్ రేణిగుంటలో, tirupati కౌంటర్ తిరుపతిలో పెడితే జనాలకు సుఖంగా సౌఖ్యంగా ఉంటుంది. అందరికీ ఒకే చోట పెడితే కదా అంత పొద్దున్న 5ంటికి అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ప్రజలు కొంచెం అవస్థ పడతారు. ఈ ఒక్క పాయింట్ని ఆలోచించుకుంటే చాలా సంతోషం అండి. 5,000 కాకుండా 3,000 కాకుండా 10,000 పెంచితే బాగుంటుందండి. 10,000 కావాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఇంతకుముందు ఒక అర్బన్ వరకే ఇచ్చేవాళ్ళు, పక్కన ఎంఆర్పల్లి కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఇది మంచిది. రెండోది, ఇప్పుడు రెండు విషయాలు ఒకటి గుర్తొస్తుంది మనకి. tirupati అంటే రేణిగుంట మండలం, చంద్రగిరి మండలం కూడా tirupati అని ఇది ఒక గొప్ప విషయము. రెండోది, చాలా ఏండ్ల నుంచి ఆపేసిన దాన్ని ఇప్పుడు మొదలుపెట్టి ఇవ్వడం అనేది చాలా సంతోషము. రెండోది, విఆర్ నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. నెక్స్ట్ ఏంటంటే, ఆయన గురించి మేము చూసినంత వరకు ఆయన శాలరీ తీసుకోకపోవడము, సొంత కారు వాడడము, సొంత పెట్రోల్ వాడడము, సొంత భోజనం వాడడము, సెక్యూరిటీ వద్దనడము, ఇవన్నీ కూడా చాలా చాలా గొప్ప విషయాలు. అంటే పొలిటికల్కి కాస్త దూరంగా, భక్తికి మాత్రమే దగ్గర.